బర్త్డే గర్ల్ పెట్టు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు రాష్ట్రమంతటా అత్యంత ఘనంగా జరిగాయి. అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ స్థానిక ఎనభై ఒకటో వార్డులో స్థానిక కార్పొరేటర్ పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు వేడుకలకు వైసీపీ పార్లమెంటు పరిశీలకులు దాడి రత్నాకర్ విచ్చేసి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అనంతరం ఆయన చేతుల మీదుగా నూట యాభై మంది పేదలకు చలికోట్లు, స్వెటర్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్, పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా ఆకాంక్షించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకుని అనకాపల్లిలో చాలా చోట్ల పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగాయన్నారు. పలు చోట్ల పేదలకు దుప్పట్లు, చలికోట్లు, స్వెటర్స్, రగ్గులు పంపిణీ చేశామన్నారు. ఎన్టీఆర్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, రొట్టెలు, ఆసుపత్రి సిబ్బందికి లంచ్ క్యారియర్స్ అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో పీలా శ్యామ్, దాడి ఈశ్వరరావు, సిలపరిశెట్టి బాబీ, బొడ్డపాటి చిన్నరాజారావు, మొల్లి రమణబాబు, పెతకంశెట్టి గోపి, బీశెట్టి వరకుమార్, కోటిపల్లి క్రీసు, కోరిబెల్లి ఆరుద్ర, ఇంటి త్రినాథ్, సూర్యశెట్టి శివాజీ, సుంకర వెంకటేశ్వరరావు, కాండ్రేగుల సాంబ, విల్లూరి ప్రసాద్, దాడిగిరి, దాడిగోపి, శ్రీనురెడ్డి, చెవ్వేటి చంటి, సూరిశెట్టి బంగారు నాయుడు, కటారి దేముడు, కాండ్రేగుల శ్యామ్, ఒమ్మి శ్రీను, ఉండ్రాళ్ల కన్నారావు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఆ, అదే బాగుంది. పువ్వులు వేసారు ఫుల్గా. బర్త్డే గర్ల్ పెట్టు. Okay, God bless you. వాళ్ళ డాడీకి కూడా తినిపించు తినిపించు మీ డాడీకి కూడా. ఏ ధనుర్మాసం.
అందరికీ నమస్కారం. ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఎనభై ఒకటో వార్డులో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందరికీ అందించారు. రాబోయే కాలంలో కూడా ఇంకా ఇంకో మరికొన్ని సంక్షేమ పదాలు పథకాలు ప్రజలందరికీ అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఎనభై ఒకటో వార్డులో పేద ప్రజలందరికీ కూడా స్వెటర్లు పంపిణీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు, ప్రతి పేదవాడు కూడా ఈరోజు వాళ్ళ ఇంట్లో బర్త్డే ఫంక్షన్ కింద ఫీల్ అయ్యి ఎంతో ఆనందంగా ఉన్నారు. కాబట్టి మున్ముందు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రజలందరికీ మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇవాళ రాష్ట్రం అంతా కూడా అభినందన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇవాళ అనకాపల్లి పట్టణంలో మరి ఇక్కడ ఎనభై ఒకటో వార్డు కార్పొరేటర్ పీలా లక్ష్మీ సౌజన్య మరియు రాంబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ పేదలకి అట్లాగే ముసలి వాళ్ళందరికీ ఇవాళ చలికాలం సందర్భంగా వాళ్ళందరికీ కూడా స్వెటర్ల డిస్ట్రిబ్యూషను కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళందరికీ కూడా ఇవాళ ఇచ్చేటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆనందదాయకం. మరి ఉదయం కూడా హాస్పిటల్లో అక్కడ స్టాఫ్కి అందరికి కావాల్సినటువంటి క్యారియర్స్ కానీ, అట్లాగే రోగులకి పళ్ళు పంపిణీ, అలాగే తర్వాత ఎన్బిఏ వార్డు కార్యక్రమంలోను, తర్వాత లక్ష్మీదేవిపేటలో కూడా పేదలందరికీ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు కూడా ఇంకా జరగబోతా ఉన్నాయి. మరి ప్రధానంగా ఈ రాష్ట్ర పరిపాలనలో భాగంగా అనేక సంక్షేమ పథకాలని, వినూత్నమైనటువంటి కార్యక్రమాలని పేదలకి అలాగే ఆర్థికంగా నిలదొక్కుకోవాలనేటువంటి తపనతో అనేక సంక్షేమ పథకాలని ఈవేళ ప్రజలకు అందించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆనందదాయకంగా జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో కేవలం సంక్షేమ కార్యక్రమాలను మాత్రమే ఈవేళ పెట్టడం జరిగింది. కాబట్టి దానికే పెద్దపీట వేయడం జరిగింది. కాబట్టి ఇవాళ రాష్ట్రం అంతా కూడా అటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరొకసారి అనకాపల్లి ప్రజలందరి తరపున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే సంక్షేమానికి సారథి. ప్రతి పేదవాడిని కూడా ఏ రకంగా ఉన్నతంగా చూడడానికి ఎన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి, ఒక పేదవాడు అభ్యున్నతికి ఏమి చేస్తే పేదవాడు పైకి వెళ్ళగలుగుతాడు, అనేక రకాలుగా ఆలోచిస్తూ అనేక రకాల సంక్షేమ పథకాలని దేశంలో ఎక్కడా లేని విధంగా అనేక రకాల ఆర్థిక సంక్షోభాలు ఉన్నా కరోనా కష్టకాలంలో కూడా ఎక్కడా కూడా తను ఇచ్చిన మాట ప్రకారం పేదవాడికి సహాయం చేస్తానన్న మాట ప్రకారం ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన దిగ్విజయంగా చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మనం ఎంత భాగస్వామ్యం అయ్యే మహాభాగ్యాన్ని కలిగించినటువంటి మా దాడి వీరభద్ర గారి కుటుంబం కుటుంబానికి, మా రత్నాకర్ గారికి, అలాగే గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారికి అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరింత ఉన్నతంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని, ఆయన ఉన్నతంగా ఉండే విధంగా మా ఎనభై ఒకటో వార్డు నుంచి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరం కూడా నిరంతరం కృషి చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఎనభై ఒకటో వార్డులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా చలికాలం కనుక మా వార్డులో ఉన్నటువంటి పేదలు, ముసలి వాళ్ళందరికీ కూడా ఈ స్వెటర్స్ పంచడం జరిగింది రత్నాకర్ గారి ఆధ్వర్యంలో. రాబోయే రోజుల్లో ఎటువంటి పేదవాడికి ఏ అవసరం ఉన్నా మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరం కూడా అందరికీ అండగా ఉంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్పాన్ని మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, మరొక్కసారి మన ప్రీతం నేత జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన అష్ట ఐ- ఐశ్వర్యాలు, ఆయన ఆరోగ్యంతో చల్లగా ఉండి ప్రతి పేదవాడిని కూడా ఇలా చల్లగా చూసుకుంటూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.